హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్లో డే 1 అయితే కంప్లీట్ అయింది. సో మంచిగా సాగిందని చెప్పుకోవచ్చు. డే అంటే యావరేజ్గా సాగింది, అంత మంచిగా బ్లాక్ బస్టర్ డే అని నేను చెప్పలేను. సో ఈ మ్యాచ్ వివరాల్లోకి వెళ్ళే కంటే ముందు రోహిత్ శర్మ సండే కల్లా ఆటగాళ్ళని అయితే కలుసుకుంటాడు. సో ఈ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ 11తో ప్రాక్టీస్ మ్యాచ్ అయితే ఆడతానని కూడా స్పష్టం చేశాడు. ఎందుకంటే పింక్ బాల్ టెస్ట్కి చాలా ఉపయోగకరంగా ఉండవచ్చు కాబట్టి ఆ మ్యాచ్ కల్లా నేను సిద్ధమవుతానని కూడా స్పష్టం చేశాడు రోహిత్ శర్మ. అండ్ ఫ్రెండ్స్, ఐపీఎల్ అభిమానులకి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఇయర్తో సహా 2027 ఇయర్స్ వరకు ఐపీఎల్ డేట్స్ అయితే ప్రకటించారు. సో ముందుగా 2024లో మార్చ్, సారీ 2025లో మార్చ్ 14th నుంచి మే 25th వరకు సాగుతాయని మ్యాచెస్ స్పష్టం చేసింది. తర్వాత 2026లో వచ్చేసి మార్చ్ 15th నుంచి మే 31 వరకు మ్యాచెస్ సాగుతాయని చెప్పింది. తర్వాత 2027లో వచ్చేసి మార్చ్ 14th నుంచి మే 30 వరకు ఈ మ్యాచెస్ ఉంటాయి ఐపీఎల్. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే 2025 to 2026 అంటే 2025లో మాత్రమే 74 మ్యాచెస్ అయితే ఉంటాయి. తర్వాత 26 అండ్ 27 ఇయర్లో 84, అంటే ఒక 10 మ్యాచెస్ ఎక్స్ట్రా పెట్టే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. టోర్నమెంట్ నిర్వాహకులు అండ్ బీసీసీఐ స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఇకపోతే శుభ్మన్ గిల్ ఇంజురీ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. ఇంజురీ విషయానికి వస్తే ఇంకా అంత పర్ఫెక్ట్గా అయితే కోలుకోలేదు. వైద్య బృందం అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవేళ కోలుకుంటే సెకండ్ టెస్ట్ కల్లా, ఎలాగో ప్రాక్టీస్ మ్యాచ్ ఉంది కాబట్టి దాంట్లో ఫిట్నెస్ అవన్నీ నిరూపించుకుంటే సెకండ్ టెస్ట్కి అవైలబుల్లో ఉండే అవకాశం లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం, ఎలా సాగింది ఏంటి అనేది. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఇండియాకి అంత పర్ఫెక్ట్ స్టార్ట్ అయితే కాదు. ఎందుకంటే బైస్ రూపంలోనే ఇండియాకి పరుగుల వరద అయితే స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో 5 రన్స్, కానీ యశస్వి జైస్వాల్ గోల్డెన్ డక్ అయితే వెనుదిరగడం అయితే జరిగింది 9 స్కోర్ ఉన్నప్పుడు. తర్వాత దేవదత్ పడిక్కల్ వన్ డౌన్లో రావడం జరిగింది. ఏమాత్రం తన మార్క్ అనేది చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. కేఎల్ రాహుల్తో కలిసి పార్ట్నర్షిప్ చేసినా కానీ అంత మంచిగా బలంగా పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. సో దేవదత్ పడిక్కల్ అవుట్ అయిన కొద్దిసేపటికే విరాట్ కోహ్లీ 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. క్రీజ్ బయట నించొని స్వింగ్ని కానీ బౌన్స్ని కానీ కట్ చేసే క్రమంలో క్యాచ్ అవుట్ రూపంలో అయితే వెనుదిరగడం అయితే జరిగింది. తర్వాత మంచిగా ఆడుతున్నాడు అనుకుంటున్న టైంలో కేఎల్ రాహుల్ తనకంటూ ఒక వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. 26 రన్స్ గుడ్ స్కోర్. అప్పటి వరకు కేఎల్ రాహులే టాప్ స్కోరర్గా ఉండే 26. సో అయితే ఈ క్రమంలో కేఎల్ రాహుల్ 3000 రన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు టెస్ట్ ఫార్మాట్లో. సో ఆ తర్వాత 4 వికెట్స్ కోల్పోయిన తర్వాత 58 దగ్గర 58 స్కోర్ ఉన్నప్పుడు, అంటే tea break sorry lunch break వెళ్ళేసరికి మంచి స్టార్ట్లోనే ఉంది. అప్పటికి రిషబ్ పంత్ క్రీజ్లో ఉన్నాడు, జురెల్ అప్పటికప్పుడే new to the crease. So 50 for the loss of 4 వికెట్స్గా ఉన్న టైంలో మరొక 4 రన్స్ యాడ్ అయిన తర్వాత జురెల్ 11 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. మిచెల్ మార్ష్ ఈ బ్రేక్ త్రూని అయితే అందించడం జరిగింది. తర్వాత వాషింగ్టన్ సుందర్ కూడా త్వరగానే వెళ్ళిపోయాడు 4 రన్స్ వేసి. కానీ కనీసం 100 రన్స్ అయినా చేస్తుందా అనుకుంటున్న టైంలో నితీష్ కుమార్ రెడ్డి అండ్ రిషబ్ పంత్ ఇద్దరు కలిసి ఒక 48 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. 48 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత రిషబ్ పంత్ 37 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆయన అవుట్ అయిన కొద్దిసేపటికే బుమ్రా కానీ తర్వాత హర్షిత్ రాణా కానీ 8-7 రన్స్ వేసి అవుట్ అయ్యారు. లాస్ట్ అండ్ ఫైనల్ వికెట్గా బౌండరీస్ మీద బౌండరీస్ అటాక్ చేస్తున్న టైంలో ఫస్ట్ సారి ఖవాజా క్యాచ్ మిస్ చేసినా కానీ, ఒక బౌండరీ పుండు మీద కారం చల్లినట్టుగా బౌండరీ వెళ్ళినా కానీ, మంచిగా మరొకసారి ఎవరైతే డ్రాప్ చేశారో అదే ఆ మనిషే క్యాచ్ పట్టడం జరిగింది. సో మొత్తంగా ఎగ్జాక్ట్గా 150 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. 41 రన్స్ వేసాడు. డెబ్యూలోనే మంచి నాకైతే ఆడాడు అని చెప్పుకోవచ్చు. తనే టాప్ స్కోరర్గా నిలబడ్డాడు. ఇక హెజల్వుడ్కి నాలుగు వికెట్లు, Mitchell Starc, Mitch Marsh, Pat కమిన్స్కి తలా రెండు రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. అండ్ మెక్స్వీని స్టార్టింగ్లోనే యశస్వి జైస్వాల్ యొక్క క్యాచ్ అయితే పట్టడం జరిగింది తన డెబ్యూలో. సో అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఆస్ట్రేలియాకి ఆదిలోనే షాక్ అయితే తగిలింది. అంత మంచి స్టార్ట్ అయితే వాళ్ళకి రాలేదు అని చెప్పుకోవడానికి ఏం లేదండి. ఎందుకంటే 10 రన్స్ వేసి మెక్స్వీని అవుట్ అయ్యాడు. 10 రన్స్ వేసి మెక్స్వీని అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే 14 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. 19కి వచ్చేసరికి ఖవాజా 8 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే స్టీవ్ స్మిత్ కూడా బ్యాక్ టు బ్యాక్ బాల్స్లో బుమ్రా వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత 31 స్కోర్ ఉన్నప్పుడు ట్రావిస్ హెడ్ యొక్క వికెట్ని హర్షిత్ రాణా అందించడం జరిగింది. తన మొట్టమొదటి టెస్ట్ ఇంటర్నేషనల్ కెరియర్ వికెట్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఎక్కడ కూడా వాళ్ళు కుదురుకున్నట్టయితే అనిపించలేదు. సో మిచెల్ మార్ష్ వచ్చేసి 6 రన్స్, ఆ తర్వాత 52 బాల్స్ ఆడి 2 రన్స్ వేసి లబుషేన్ అవుట్ అయ్యాడు. మొహమ్మద్ సిరాజ్ ఆ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి ఇప్పుడైతే 67 for the loss of 7 wickets అయితే స్కోర్ ఉంది. అలెక్స్ క్యారీ 19 రన్స్ వద్ద ఉన్నాడు. ఆ తర్వాత మిచెల్ స్టార్క్ 6 రన్స్తో క్రీజ్లో ఉన్నాడు. సో బుమ్రాకి 4, సిరాజ్కి 2, హర్షిత్ రాణాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక విషయం ఏంటంటే ఇప్పటికీ ఆస్ట్రేలియా 83 రన్స్ ఇంకా ట్రైల్ అయితే ఉంది. ఒక మాటలో చెప్పాలంటే బుమ్రా, కోహ్లీ చక్కగా ప్లాన్స్ చేసి ఏ బౌలర్ని ఎప్పుడు రొటేట్ చేయాలి అనేది చక్కగా ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేయడం వల్లే ఇంత స్కోర్కి అయితే లాక్కరాగలిగారు, ఏ బౌలర్ని ఎప్పుడు వాడాలనేది. సో మార్నస్ లబుషేన్ ఆడుతున్నంతసేపు విరాట్ కోహ్లీ తలపట్టుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే లైఫ్ వచ్చినా కానీ తన్ని ఉపయోగించుకోలేడని చెప్పుకోవచ్చు. Sorry, Marnus Labuschagne just 2 runs వద్దనే అవుట్ అయ్యాడు. సో మొత్తానికి డే అయితే యావరేజ్గానే సాగిందని చెప్పుకోవచ్చు. క్యాచెస్ మన సైడే కాదు, వాళ్ళు కూడా కొన్ని డ్రాప్ చేశారు. ముఖ్యంగా రిషబ్ పంత్ గురించి వికెట్ కోసం 2 టైమ్స్ రివ్యూ తీసుకున్నారు వాళ్ళు. ఆ 2 టైమ్స్ కూడా వాళ్ళ రివ్యూస్ని కోల్పోవడం అయితే జరిగింది ఆస్ట్రేలియా. సో ఇది ఫ్రెండ్స్ డే 1. మరి రేపు ఇంకా మిగిలిన 3 వికెట్లే కాబట్టి ఆ 3 వికెట్స్ కూడా అంత త్వరగా ఇవ్వరు. కానీ మార్నింగ్ మార్నింగే మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి సో కనీసమైన 50 రన్స్ లీడ్ కాపాడుకొని మిగిలిన ఇప్పుడు ఏవైతే 83 రన్స్ ఉన్నాయో దాంట్లో సగానికి సగమైన వాళ్ళు చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. కానీ పార్ట్నర్షిప్స్ బిల్డ్ అవ్వకుండా చూసుకుంటే 50 రన్స్ లీడ్ కాపాడుకొని మళ్ళీ మనం సెకండ్ టైం బ్యాటింగ్కి వచ్చి మినిమం 200 to 300 score చేస్తే, అంటే 300 కూడా సరిపోదు, 400 పెట్టాలి ఖచ్చితంగా. కానీ అబౌట్ the conditions apply చేసి ఆడితే రన్స్ ఉంటాయి ఖచ్చితంగా. మరీ అంత ఓవర్ డిపెండ్స్ చేస్తే కూడా కాని పని. సో మొత్తానికి మరి రేపు ఎంతవరకు ఈ స్కోర్ని డిపెండ్ చేయగలుగుతారు ఈ 115 అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.